నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని హిప్నెల్లి గ్రామంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. శేషాబాయి పొలం వద్ద మేకలపై చిరుతపులి దాడి చేసింది. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. పొలాలకు వెళ్లడానికి కూడా భయభ్రాంతులకు గురవుతున్నామని వాపోతున్నారు. ఇదే విషయమే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని వివరణ కోరగా ట్రాప్ కెమెరాను ఏర్పాటు చేశామని, హైదరాబాద్ నుంచి ప్రత్యేక బృందాన్ని రప్పిస్తున్నామని తెలిపారు. త్వరలోనే చిరుతపులిని పట్టుకుంటామని తెలిపారు. అయితే ఫారెస్ట్ అధికారులు నిఘా పెంచి తమను కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
భయం భయంగా ఉన్నది. అధికారులు చివర్లలో వరుసగా పులి సంచరిస్తున్నది. అదే పాటు మొగ్లి మొగ్లి తండా, మరి కోలూరు కోలూరు తండా, హిప్నెల్లి, మసల్గా, బేంబర్, ఝరి ఈ అన్ని ఊర్లలో చిరుత సంచరిస్తున్నది. ప్రజలకు తిరగాలంటే భయం, చేనులలో పోవాలంటే భయం. ఎందుకంటే ఈ ఊర్లన్నీ గుట్టని తలిగి ఉన్నాయి. కావున అందరికీ ఆ చేనులనే పోబడుతుంది. అట్లా పోవాలంటే భయం భయంగా ఉన్నది. అధికారులు ఇప్పుడైతే చొరవ తీసుకొని వా పులికి పట్టాల పట్టి ఇది తీసుకుపోవాలని మేము కోరుతున్నాము. చివర్లలో వరుసగా పులి సంచరిస్తున్నది. అదే పాటు మొగ్లి మొగ్లి తండా, మరి కోలూరు కోలూరు తండా, హిప్నెల్లి, మసల్గా, బేంబర్, ఝరి ఈ అన్ని ఊర్లలో చిరుత సంచరిస్తున్నది. ప్రజలకు తిరగాలంటే భయం, చేనులలో పోవాలంటే భయం. ఎందుకంటే ఈ ఊర్లన్నీ గుట్టని తలిగి ఉన్నాయి. కావున అందరికీ ఆ చేనులనే పోబడుతుంది. అట్లా పోవాలంటే భయం భయంగా ఉన్నది. అధికారులు ఇప్పుడైతే చొరవ తీసుకొని వా పులికి పట్టాల పట్టి ఇది తీసుకుపోవాలని మేము కోరుతున్నాము. చివర్లలో వరుసగా పులి.